Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్న విధానాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మనం కీర్తన గ్రంథం నుండి వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము నూట పద్నాలుగవ కీర్తన. ముందుగా ఈ కీర్తనలో మనం మొదటి మూడు వచనాలు చదువుకుందాం. ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు, అన్య భాష గల జనుల్లో నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయెను. సముద్రము దాన్ని చూచి పారిపోయెను, యోర్దాను నది వెనుకకు మల్లెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా నిజమైన పాలకుడు, the true ruler. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఐగుప్తు నుండి ఇశ్రాయేలును దేవుడు విడిపించిన సంఘటన గురించి కీర్తనకారుడు ఇందులో తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలు బానిసలుగా ఉన్నారు, అణిచివేతకు గురయ్యారు, వారు దుర్వినియోగపరచబడ్డారు. కానీ దేవుడు వారిని మోషేను పంపించి ఐగుప్తుల నుండి వారిని బయటికి తీసుకొని వచ్చి వారిని రక్షించినట్లుగా లేఖనంలో మనం చదువుతూ ఉంటాం. ఇశ్రాయేలు ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు ఎర్ర సముద్రం వారికి ముందు అడ్డుగా ఉన్నప్పుడు దేవుడు దాన్ని రెండు పాయలుగా చేసి వారు ఆరిన నేల మీద నడిచేటట్లుగా చేశాడు. అలాగే వారు యోర్దాను నది దగ్గరకు వచ్చినప్పుడు యోర్దాను నది నీళ్లు ఏకరాశిగా పైనుండి క్రిందికి పారే నీళ్లు పైన నిలిచిపోయినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. ఇశ్రాయేలు సినాయి పర్వతం వద్ద ఉన్నప్పుడు పర్వతాలు మరియు కొండలు దేవుని సన్నిధిని వణికిపోయినట్లుగా వాక్యంలో మనం చదువుతున్నాం. కీర్తనకారుని ఆయన తెలియజేసినటువంటి విషయాల ప్రకారంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఉన్నందున ఈ అద్భుతాలు జరిగాయి. దేవుని సన్నిధి వారి మధ్య ఉన్నందువలన వారి గొప్ప కార్యాలను చూడగలిగారు అనేది మనం గమనించాలి. ఇశ్రాయేలు దేవుని ఎదుట భూమి వణికిపోయిందని, ఆయన రాళ్ళ నుండి నీటి బుగ్గలను పుట్టించాడని కీర్తనకారుడు ఈ కీర్తనలో రాస్తున్నాడు. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసేటువంటి నిజమైనటువంటి రారాజు పాలకుడు అనేది ఈ సంఘటన మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో దేవుడెవరు, ఆయన ఏమై ఉన్నాడని మనం గమనించినట్లయితే రెండో వచనంలో దేవుడు యూదాను తన దేవాలయంగాను మరియు ఇశ్రాయేలును తన భూభాగంగా చేసుకున్నాడు.
దేవుణ్ణి ఆరాధించేటువంటి సంఘం దేవాలయంగాను మరియు ఆయన వాక్యాన్ని పాటించేటువంటి సంఘము ఆయన రాజ్యంగాను ఉంది అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు కూడా దేవుని రాజ్యం ఒక ఆలయానికి, ఒక భవనానికి అది పరిమితం కాలేదు, అది దానితో ముడిపడలేదు. కానీ ఆయన ఆధిపత్యము ఒక పుస్తకంలో నిక్షిప్తం చేయబడలేదు. కానీ దేవుని యొక్క సంఘము నిరంతరము ఆయన్ని ఆరాధించేటువంటి సమూహముగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. అలాగే ఆయన వాక్యమును పాటించేటువంటి పరిశుద్ధులు ఎక్కడ ఉంటే ఆయన రాజ్యం అక్కడే ఉంటుంది అనేది దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఇందులో మనం మూడు నుండి ఆరు వచనాలు గమనించినప్పుడు దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనించవచ్చు. దేవుడు తన ప్రజలకు ఏది అడ్డుగా ఉన్నా దాన్ని తొలగించాడు. అడ్డుగా ఉన్నటువంటి సముద్రాన్ని, నదులను దేవుడు ఓడించినట్లుగా, తొలగించినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. వారు ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చినప్పుడు ఎర్ర సముద్రము అడ్డుగా ఉంటే దేవుడు దాన్ని తొలగించాడు. వాగ్దాన దేశంలోనికి ప్రవేశించే సమయంలో యోర్దాన్ను దేవుడు వెనక్కి పంపినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. అలాగే అరణ్యంలో ఉన్నటువంటి గొప్ప పర్వతాలు కూడా ఆశ్చర్యకరంగా మేకల్లాగా గంతులేసినవనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. తన ప్రజలను నడిపించేటువంటి దేవునికి వ్యతిరేకంగా ఏ శక్తి కూడా నిలవదు అనేది ఈ విషయాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం దేవునితో నడుస్తున్నప్పుడు దేవుడు మనకు ఎదురుగా ఉన్నటువంటి ప్రతిది కూడా ఆయన దాన్ని తొలగిస్తూ ఉంటాడు. ఆటంకంగా ఉన్న ప్రతిదాన్ని కూడా దేవుడు తీసివేసి మనకు మార్గాన్ని ఆయన సుగమం చేస్తాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనల్ని పరిపాలించేటువంటి నాయకుడైనటువంటి దేవుణ్ణి మనం అనుసరించాలి. ఆయనే మనకు మనకున్నటువంటి బానిసత్వం నుంచి విడిపిస్తాడు. మనం ఉన్నటువంటి పరిస్థితిలోంచి మనల్ని బయటికి తెచ్చి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి దేవుడు మనల్ని నడిపిస్తాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనము దేవుని ఆలయముగా ఉన్నాము, దేవుని సంఘము దేవుని రాజ్యముగా ఉంది అని గుర్తించుకొని మనం దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన వాక్యాన్ని పాటిస్తూ ఆయన కొరకు మనం జీవించడం మనం కొనసాగినట్లయితే దేవుని గొప్ప కార్యాలు మన అనుదిన జీవితంలో మనం చూడగలం అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ముందుకు వెళ్ళనివ్వకుండా ఏదైనా పరిస్థితి మనకు ఒక పర్వతంలాగా ఆటంకంగా ఉన్నట్లుగా అనిపిస్తే దేవుని మనం స్మరిస్తున్నప్పుడు లేక దేవుని మనం ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు మన ముందు ఆయన వెళుతూ మెట్టగా ఉన్నటువంటి ఆటంకంగా ఉన్నటువంటి వాటిని ఆయన సమం చేసి మన జీవితాల్లో ముందుకు సాగింపజేస్తాడు అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ విశ్వమంతటిని నడిపిస్తున్నటువంటి దేవుడు నిజమైన పాలకుడుగా నీ జీవితాన్ని కూడా ఆయన నడిపిస్తాడు, మనందరి జీవితాల్ని ఆయన నడిపిస్తాడు అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి అనుదినము దేవునితో మనం సహవాసం చేస్తూ ఆయన వాక్యాన్ని మనం పాటిస్తూ ఆయనలో మనం జీవిస్తున్నట్లయితే దేవుని గొప్ప కార్యాలు మన అనుదిన జీవితంలో మనం రుచి చూడగలమనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా దేవుడు మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరిచి మన ముందున్నటువంటి ఆటంకాన్ని తొలగించి మనల్ని ముందుకు కొనసాగించినట్లుగా దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపతో మమ్మల్ని నడిపిస్తున్నావు. ఆయన మమ్మల్ని విడిపించిన దేవుడు అయినావు, నీకు వందనాలు. ప్రభా, మా ఇండ్లు అలాగే మా సంఘము మీ యొక్క ఆరాధన యొక్క దేవాలయాలుగా ఉండటానికి సహాయం చేయండి. మా జీవితంలోని ప్రతి అంశము ప్రభా మీ రాజ్యంలో భాగంగా అవడానికి సహాయం చేయండి. మిమ్మల్ని ఆరాధిస్తూ ప్రభా నీ రాజ్యాన్ని వెతుకుతూ నీ కృపలో సాగిపోయేటువంటి విధంగా మమ్మల్ని నడిపించి బలపరచమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడే ఈ యొక్క అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.